ఒరేయ్ ఆంబోతు, కొబ్బరి చిప్పల దొంగ వెల్లంపల్లి, బూతులు నాని, జగన్ కాళ్ళ దగ్గర పడి ఉండే పేర్ని, కిట్టు, కోడిగుడ్డు, దాడిశెట్టి రాజా, ఇంకా మన కూజా, వీళ్ళందరికీ ఓటమి ఖాయం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని పట్టుకుని చంద్రబాబు నాయుడిని జైల్లో పలకరించి ఆయనకి ధైర్యం చెప్పి ఎప్పుడైతే పొత్తు ధర్మంగా నేను కలిసి నడుస్తాను తెలుగుదేశం పార్టీతో అని చెప్పగానే వీళ్ళందరూ బయటకు వచ్చేసారు. చిచి, కాపులు చీకొడుతున్నారు, జన సైనికులు చీకొడుతున్నారు, వీరమహిళలు చీకొడుతున్నారు, అసలు ఎవ్వరూ ఈ మొహాలు చూడట్లేదు, మిమ్మల్ని చీకొడుతున్నారని చాలా రోజు గోల చేశారు ఈ యొక్క ఈ మందంతాను. పైగా వీళ్ళు ఏం మాట్లాడేవాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు కాపుల్ని, జన సైనికుల్ని, వీర మహిళల్ని తాకట్టు పెట్టారు, చంద్రబాబు నాయుడికి అమ్మేశారు, ఇలా రకరకాలుగా మాట్లాడేవాళ్ళు. వీరికి ఒకటి తెలుసుకోవాలి, రోజు చూస్తున్నారు కదా, సభలు జరుగుతున్నాయి, మండు టెండర్లు సైతం లెక్క చేయకుండా అశేష జనవాహిని, జనస్పందన, జనం వచ్చి పవన్ కళ్యాణ్ గారికి ఆరతలు పట్టి ఆహ్వానం పలుకుతుంటే అదొక సముద్రం ఈనిందా అన్న తీరుగా జరుగుతుంటే సభలు జరుగుతున్నాయి. అవి చూసి ఆ జనం చూసిన తర్వాత అసలు చూస్తున్నారా మీరు అసలుకి పవన్ కళ్యాణ్ గారి యొక్క సభల్ని? ఎంత స్పందన, జనం రావడం, ఎండల్లో మాడిపోవడం, పవన్ కళ్యాణ్ ప్రతి డైలాగ్కి స్పందించడం, ఆ యొక్క ఆ విశేష స్పందన చూస్తే ఎవరికైనా గగురుపాటు కలుగుతుంది. అంత బ్రహ్మాండంగా జరుగుతుంది సభలో. పాపం చూస్తున్నారులే మీరు, చూడకుండా ఎందుకుంటారు దుర్మార్గులు మీరు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఎదవలు అందరు కలిసి గతంలో అవనిగడ్డలో సభ పెట్టాడు పవన్ కళ్యాణ్, వారాహి సభ పెడితే దాన్ని ఫెయిల్ చేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడుతో పొత్తులో ఉంటానని చెప్పిన తర్వాత కాపులు వ్యతిరేకమయ్యారు, జన సైనికులు వ్యతిరేకమయ్యారు, వీరమహిళలందరూ వ్యతిరేకమయ్యారు, పవన్ కళ్యాణ్ అభిమానులు వ్యతిరేకమయ్యారు. ఆయన సభలకు జనం రారని చెప్పడం కోసం అవనిగడ్డ సభ జరుగుతున్నప్పుడు దారి పొడుగున అన్ని మార్గాలని పోలీస్ పికెటింగ్లతో ఆపేసి ఆ యొక్క వీళ్ళని ఎవరిని, జన సైనికుల్ని, వీర మహిళల్ని ఎవరిని రానివ్వకుండా ఆపాలని ఎంతో ప్రయత్నం చేశారు. కానీ ఆ రోజు సభ బ్రహ్మాండంగా జరిగింది. దానికి మించి ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, దానికి మించి నిన్న అవనిగడ్డలో జరిగిన సభ నభూతో న భవిష్యత్. చుట్టూ నాలుగు వైపులా జనం, అశేష జనం, ఒక సముద్రం పొంగి వచ్చింది అవనిగడ్డకి అనంత. దివిసీమను ఉప్పినప్పుడు ఎట్లా పొంగుంటుందో తాడి చెట్టు అంత ఎత్తు పొంగిందన్నారు అప్పట్లో. అంత పొంగి జన ప్రవాహం వచ్చింది. ఏంట్రా మీరు పవన్ కళ్యాణ్ గారిని ఎవరు అంత తొందరగా వదులుకోర్రా. పవన్ కళ్యాణ్ గారు నిజాయితీపరుడు, నీతివంతమైన వ్యక్తి. ఆయన తన సొంత సొమ్ముని ప్రజలకు దానం చేస్తాడు, ప్రజలకు ఇస్తాడు. ఎవరో చేయడిగినా ఏమి చూసుకోకుండా ఇమ్మీడియట్గా దానం చేస్తాడు. అది ఉందా బ్యాంకులో అకౌంట్ డబ్బులున్నాయా లేవా అని చూసుకోడు. డబ్బులుంటే చెక్ ఇస్తాడు, డబ్బులు లేవని అకౌంట్ నుండి చెప్తే ఎవరైనా అప్పు అడిగి ఇస్తాడు. అది పవన్ కళ్యాణ్ గొప్పతనం, మాట మీద నిలబడే వ్యక్తి. మీ జగన్మోహన్ ఉన్నాడు ఉట్టి దద్దమ్మ, మాట తప్పాడు, మడమ తిప్పాడు, సిగ్గులేదు అసలుకి. మద్యపాన నిషేధం పూర్తిగా అమలు చేయకపోతే మిమ్మల్ని ఓటు అడగనన్న నిష్ఠ దరిద్రుడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఓటు ఎందుకు అడుగుతున్నాడు చెప్పాలి. తర్వాత చూశారు కదా ప్రజలంతా బ్రహ్మానందం పడుతున్నారు, మీకు అర్థం కాదులే. తర్వాత మీరు ఎన్ని కుయుక్తులు పడినా, ఎన్ని వేషాలు వేసినా, మీ యొక్క కోవర్ట్లు వచ్చి జనసేన పార్టీ చేరి తిరిగి మళ్ళీ మీ పార్టీలకు వచ్చారు. వస్తే వాళ్ళే వస్తారు. ఎవరు? ఒక పోతిన మహేష్ కావచ్చు, పితాని బాలకృష్ణ కావచ్చు, బొంతు రాజేశ్వరరావు కావచ్చు, పాతంశెట్టి కావచ్చు, లేకపోతే కీతంరెడ్డి వినోద్ రెడ్డి కావచ్చు, మనుక్రాంతి రెడ్డి కావచ్చు, పాముల రాజేశ్వరి కావచ్చు, రాపాక కావచ్చు, ఇటు శెట్టిబత్తుల రాజబాబు కావచ్చు, ఇటువంటి అందరూ కూడా నాయకులు వాళ్ళు వచ్చారు, మీ కోవట్లకు వచ్చారు, మళ్ళా కోవట్లుగా బయటికి వెళ్ళిపోయారు. దానివల్ల నాయకులు వెళ్ళారు తప్పితే పవన్ కళ్యాణ్ గారిని ఎవ్వరూ వదిలిపెట్టలేదు. ఎందుకు చెప్తున్నా అంటే, ఈ రోజు జరుగుతున్న సభలకు ఎండల్లో పడి చేస్తున్న జనం సభ చూస్తుంటే ప్రజలు ఆయన నమ్మారు, జన సైనికులు నమ్మారు, వీర మహిళలు నమ్మారు, ముఖ్యంగా యువత నమ్మింది, కాపులు కూడా నమ్మారు. కనుక ఆ సభలంతా భయంకరంగా విపరీతంగా స్పందిస్తున్నారు. అది గ్రహించాలి. అందుకే చెప్తున్నా ఈ యొక్క నిష్ఠ దరిద్రులకి, మీరు ఎన్ని ఏడ్చినా మీ నాయకులు పట్టుకెళ్ళొచ్చాం కానీ జనసేన పార్టీ నుంచి ఒక్క ఓటు కూడా మీకు పడదని ఈ వీడియో ద్వారా చేస్తున్నాను. ఈ జన స్పందన చూసి ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఎంత పవన్ కళ్యాణ్ గారిని తగ్గించాలి, పవన్ కళ్యాణ్ విలువ లేకుండా చేయాలన్నా కూడా అది సాధ్యం కాదని తెలియజేస్తున్నాను. ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు నిజాయితీ నిలబడుతుంది. ఆయన యొక్క ఏ పనైనా చెప్తా అంటే చేస్తాడని ఇదే నిదర్శనమని తెలియజేస్తూ జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.